హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే మేము ముస్లిమ్స్ వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళామండి. మా ఎదురుగా ఉంటారు.
మిస్ అయిందట.
రేణుకక్క ఇంట్లోనే పోయింది మళ్ళీ.
రమ్మని పోలే ఇంటికి.
మిస్ అవడానికి మన కాలనే ఇంకా
2 గంటలు కూడా పడుతుంది. 9 అవుతుంది.
లోపు ట్రాఫిక్ ఉండదు.
ఇదే బాగుంది అసలు చీర మీద.
హలో, పంపించిన చూడు.
నువ్వు గిట్ల పెట్టు.
ఎగ్జామ్.
మాకు కూడా.
విజయక్క హాయ్ చెప్పు ఒకసారి. మాధవక్క.
బాయ్.
Pranitha.
Bye. Bye bye.
సతనకి తీయండి మెయిన్ సతన.
నేను వీడియో తీసి.
ఎందుకు ఏమైతుంది?
వీళ్ళు మా ఎదురింటి వాళ్ళండి. కాకపోతే హైదరాబాద్లో మ్యారేజ్ ఉందన్నమాట. దానికోసం మేము అందరం కలిసి వెళ్ళాలని అనుకుంటున్నాము. అందుకోసం ముందుగా జరిగిన ఏర్పాట్లండి. మా సారు మా రిలేటివ్స్తో ముందుగా వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళందరం మేము ఇలా క్రూజర్లో వెళ్తున్నాం అనమాట. ఇది స్వర్ణగిరి దేవస్థానం అండి. ఇక్కడ చాలా బ్రహ్మోత్సవాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా ఫేమస్ అనమాట. కంపల్సరీ చూడాల్సిన ప్లేస్ అండి ఇదొకటి. అలాగే మేము సిటీకి అయితే ఎంటర్ అయిపోయాము. మేము అందరం అనుకున్నాము, జెంట్స్ అందరు ముందు కూర్చున్నారు, లేడీస్ కొంతమంది మధ్యలో కూర్చున్నారు, పిల్లలు మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బ్యాక్ సైడ్ కూర్చున్నారనమాట. ఫంక్షన్ హాల్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇది ఇక్కడ మేడ్చల్ దగ్గర ఉందన్నమాట. ఇంకా డెకరేషన్ అది చూసిన తర్వాత మనకి ఫొటోస్ అంటే కామన్ కదండి. ఇక్కడ ఎక్కడెక్కడైతే డెకరేషన్స్, ఫ్లవరింగ్ అవన్నీ పెట్టేశారో అక్కడ అందరము ఒక్కొక్కరుగా ఫొటోస్ దిగుతున్నాం అనమాట. మామూలుగా ఈరోజు నేను ముస్లిం వాళ్ళ మ్యారేజెస్ ఎలా ఉంటాయో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఇందులో రెండు రకాల స్టేజ్లు ఉంటాయండి. ఒకటి అమ్మాయిది, ఒకటి అబ్బాయిది. యాక్చువల్లీ మేము ఈరోజు వెళ్ళింది పెళ్లి కాదు, రిసెప్షన్ అండి. అంటే పెళ్లి తర్వాత జరిగేది అంతు అనమాట. అమ్మాయికి అయితే ఎంట్రీ జరిగిందండి. మేము చాలాసేపు వెయిట్ చేసాము. అలా బయటికి వెళ్ళి వచ్చేసరికి అమ్మాయి వాళ్ళు ఎంట్రీ అయ్యారనమాట. అందరం అయితే లోపలికి వెళ్ళి కూర్చున్నామండి. ఇంకా చెప్పాను కదండి, ఎక్కడెక్కడ ఫ్లవరింగ్స్ అయితే ఉన్నాయో అక్కడ వాళ్ళు వచ్చేసరికి లేట్ అయింది కాబట్టి అలా కొన్ని ఫొటోస్ దిగేసాము. ముందుగా అమ్మాయి అబ్బాయి అయితే స్టేజ్ మీదకి వచ్చేస్తారండి. తర్వాత అబ్బాయి అనేది పక్క స్టేజ్ ఇందాక చూపించాను కదండి, అదే అటు వెళ్ళిపోతారనమాట. అమ్మాయిని ఇక్కడ కూర్చోబెట్టి ఇంకా మనము ఎవరిమైతే ఉన్నామో, లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అమ్మాయి సైడ్ ఫోటో దిగుతారు. జెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అబ్బాయి సైడ్ ఫోటో దిగుతారనమాట. అలాగే భోజనాల సెక్షన్ కూడా అలాగే ఉంటుందండి, సపరేట్ సపరేట్గా ఉంటుంది. ఇందాక చెప్పాను కదండి, వీరిదే అనమాట. వీరు మా ఇంటి ఎదురుగా ఉంటారు, ఆసియా అక్క వాళ్ళు.
వీళ్ళు భోజనాలు కూడా కూర్చోబెట్టి పెడతారండి. అంటే బఫ్ సిస్టమ్ ఏమి ఉండదన్నమాట. ఒక టేబుల్కి ఎంతమంది అయితే సెట్ అవ్వగలరో అంతమందిని మాత్రమే అరేంజ్ చేసి కూర్చోబెట్టి పెట్టేస్తారనమాట. ఇక్కడ పూలదండలు అదంతా మార్పిడి ఉంటుంది కదండి. మామూలుగా మన దాంట్లో అయితే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వేసుకుంటారు, కానీ ఇక్కడ మాత్రం అత్తయ్య వాళ్ళతో వేపిస్తారనమాట. అంటే పెళ్లి కూతురు వాళ్ళ అత్తయ్య ఉంటుంది కదండి, తనతో వేపిస్తారు. వీళ్ళు ముగ్గురు కూడా వారి కోడళ్ళండి. ముందుగా వచ్చిన పని అయితే కానిచ్చామండి. అంటే ఫొటోస్ అవి దిగేసాము. మేము ఇక్కడ దిగుతున్నాము, జెంట్స్ అటువైపు దిగారండి. అటువైపు ఉన్న వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఒక ఎల్ఈడి వాల్ పెట్టేస్తారు, అందులో మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. మేము ఫస్ట్ రౌండ్కి రీచ్ అవ్వలేకపోయాము. అంటే నెక్స్ట్ సెకండ్ రౌండ్ ఉంటుంది కదండి భోజనాలు, సెకండ్ సెక్షన్ వరకు మేము అక్కడికి రీచ్ అయ్యామన్నమాట. ఇక్కడ ఒక 10 కవర్స్ వేస్తారండి, దానిపైన ప్లేట్స్ పెట్టేస్తారు. ఎవ్రీ టైం ఆ కవర్స్ అనేటివి క్లీన్ చేస్తూ ఉంటారనమాట. ఇది ముస్లిమ్స్ స్పెషల్ హలీం అండి. పుల్కా వచ్చింది ఫస్ట్ మాకు. హలీం ఎప్పుడు పడితే అప్పుడు చేయరండి, ఓన్లీ రంజాన్ మాసంలో మాత్రమే చేస్తారు హరీషు హలీము.
బాగానే ఉంది. బాగుంటదా?
మళ్ళీ పెళ్ళిళ్ళకి అది చేస్తూ ఉంటారండి. చికెన్ ఉంది, నాన్స్ అయితే వచ్చేసాయండి ఫస్ట్. మేము ఫస్ట్ అయితే అందరం కలిసి కూర్చున్నాము. తర్వాత నాన్ వెజిటేరియన్స్ ఉంటారు కదండి, వాళ్ళందరూ వేరే సైడ్ వెళ్ళిపోయారనమాట. ఇక్కడ fish, prawns, aloo French fries, chapati rolls, అలాగే చికెన్ ఫ్రై, అలాగే చికెన్ వింగ్స్, ఇలా చాలా రకాల వెరైటీలు పెట్టారండి. ఇందాక చెప్పాను కదండి, fish, aloo French fries, aloo rolls, అలాగే రెడ్ చికెన్, గ్రీన్ చికెన్ అండి. పిల్లలు చాలా ఫేవరెట్గా తింటారండి చికెన్ ఫుడ్స్ ఏమైనా కూడా. దాంతోపాటు మటన్ బిర్యానీ, అలాగే ఫ్రూట్ సలాడ్ మిక్స్తో ఒక ఐస్ క్రీమ్ అండి. అది కాకుండా మ్యాంగో ఫ్లేవర్ అది చేశారండి. ఏంటంటే కీరా, కద్దుక కీర అండి, మ్యాంగో ఫ్లేవర్లో చేశారనమాట. చాలా బాగుందండి. ఈ ఐస్ క్రీమ్తో పాటు ఆ కద్దుక కీర్ని కలుపుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. ఇవండి మా భోజనం విశేషాలు. Thank you. Subscribe my channel.